టీడీపీ జనసేనపై వైసీపీ ఎంపీ మార్గాని భరత్ విమర్శలు గుప్పించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తెలంగాణలో ఉంటూ ఏపీలో రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు రాజకీయాల కోసం ఎంత నీచానికైనా దిగజారుతారని ఆరోపించారు.
ఈ చంద్రబాబు నాయుడు గారు, ఈ లోకేష్, ఈ పవన్ కళ్యాణ్ అసలు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు ఉండేది తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో రాష్ట్రంలో రాజకీయాలు డిక్టేట్ చేస్తూ ఉన్నారు. అసలు నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే నేను ఇలా చెప్తున్నానని కాదు, ఒకసారి ఆలోచన చేయండి. అసలు ఈ దరిద్రం అవసరమా అని అడుగుతున్నా. ఆంధ్రప్రదేశ్కి ఈ సెకండులు అవసరమా అని అడుగుతా ఉన్నా. వీళ్ళ ఇక్కడ ఇల్లు కట్టుకోరు, వీళ్ళ ఇక్కడ ఉండరు, ఏదో చుట్టం చూపు చూసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ లోకేష్ అంటాడు, నాకు పవన్ అన్న డైలాగ్ చాలా నచ్చింది, hello A P bye bye Y C P అంట. అంటే వీళ్ళకి తగ్గట్టుగానే ఉంది. అంటే వీళ్ళు ఏపీలో నివసించరు కాబట్టి హలో ఏపీ అంటున్నారు. వీళ్ళు ఏపీలో నివసించరు, ఆంధ్రప్రదేశ్లో నివసించరు కాబట్టి హలో ఏపీ, అగో నేను వచ్చాను హలో ఏపీ. అసలు ఇది ఎక్కడ దారుణం అని అడుగుతా ఉన్నా. తెలంగాణలో తరిమి తరిమి కొట్టారు రాజకీయాల్లో, మొత్తం గుడ్డు సున్నా. ఈ తెలుగుదేశం కానీ జనసేన కానీ మొత్తం గుడ్డు సున్నా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనం ఎందుకండి మొయ్యాల్సిన అవసరం ఏముంది?